నమస్తే, నేను విజయ్. తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు అంతర్గతంగా ఒక చర్చ నడుస్తుంది. అదేంటంటే, మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ను ఇమ్మీడియట్గా డిప్యూటీ సీఎంగా చేయాలనేటువంటి డిమాండ్ పార్టీలో గత కొన్ని రోజులుగా అంతర్గతంగా ఆ డిమాండ్ అయితే రోజు రోజుకి పెరుగుతుంది. ఇటీవల కాలంలో చూస్తే పార్టీకి సంబంధించి కూడా రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి మహాసేన రాజేష్ ఒక వీడియోను కూడా రిలీజ్ చేశారు. సో nara lokesh గారిని ఇమీడియట్గా డిప్యూటీ సీఎం చేస్తే భవిష్యత్తు తరాలకు పార్టీలో కూడా ఒక ప్రాధాన్యత ఉంటుందనేటువంటి ఒక మెసేజ్ వెళ్తుంది. ఆయన యువతకు కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో యువగళం పాదయాత్ర నిర్వహిస్తూ వచ్చారు. సో తద్వారా పార్టీని పూర్తి స్థాయిలో అధికారంలోకి తీసుకొచ్చే విధంగా మెజారిటీ స్థానంలో గెలిపించారు ఆయన యువ నాయకత్వంతో అంటూ కూడా ఆయన ఒక వీడియోని పెట్టడం జరిగింది. అంటే గతంలో ఆయనకు సంబంధించి కూడా అక్కడ టీడీపీ టికెట్ ప్రకటించిన ఆ తర్వాత జనసేన పొత్తులో వెళ్లడంతో ఆ టికెట్ను ఆయనకి తీసివేయడం, ఆయన కొన్ని కామెంట్స్ చేయడంతో సో ఆయనకి ఇచ్చినటువంటి టికెట్ను వద్దు అంటూ కూడా ఆయన ఉపసంహరించుకొని తర్వాత మౌనంగా ఉన్నటువంటి పరిస్థితి. పార్టీకి సంబంధించిన కార్యక్రమాలపై ఆయన మాట్లాడుతున్నారు. అయితే జనసేన మీద పరోక్షంగా ఆయన విమర్శలు గుప్పిస్తూనే వస్తున్నారు. అయితే ఇది ఆయన అంతర్గతంగా ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయంగా పార్టీలో కొంతవరకు చూశారు. అయితే ఇప్పుడు ముఖ్యంగా కడప జిల్లాలో ఇవాళ జరిగినటువంటి ఏదైతే ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమంలో, కడప జిల్లా మైదుకూరులో జరిగినటువంటి కార్యక్రమంలో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు ముందే, సీఎం పార్టీ అధ్యక్షుడు జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ముందే ఆ పార్టీకి సంబంధించినటువంటి కీలక వ్యక్తి, పొలిట్ బ్యూరో సభ్యుడు, సీనియర్ నాయకులు, ప్రస్తుతం ఎవరైతే కడప నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్న మాధవిరెడ్డి భర్త, టీడీపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసుల రెడ్డే నేరుగా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటూ చంద్రబాబు ముందు ఆయన ఒక విజ్ఞప్తి చేశారు. ఆ వీడియో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. కడప జిల్లా మైదుకూరులో ఇవాళ ఎన్టీఆర్ వర్ధంతి కార్యక్రమాలు జరిగాయి. ఈ వర్ధంతి కార్యక్రమానికి సంబంధించి కూడా అక్కడ అక్కడ నిర్వహించారు. దానికి చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పార్టీ కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించారు. అక్కడ ఆ పార్టీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అధ్యక్షత వహించినటువంటి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని ఇప్పుడు చూద్దాం.
నలభై మూడు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత మూడవ తరం నేత మన పార్టీలోకి వచ్చారు, nara lokesh గారు. మరి పార్టీకి భవిష్యత్తులో యువతకు ఒక భరోసా ఇవ్వాలన్నా, పార్టీకి భరోసా ఇవ్వాలన్నా nara lokesh గారిని డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం సార్.
దీనివల్ల పార్టీకి బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది. అన్ని రకాలుగా యువతను ప్రోత్సహించే విధంగా ఆయన ఈ రోజు IT రంగానికి కానీ, పారిశ్రామిక రంగానికి కానీ, అనేక సంస్థలు రాష్ట్రానికి తీసుకొచ్చే దాంట్లో కానీ ఆయన చేస్తున్న కృషిని ప్రజలందరూ గమనిస్తున్నాం. ఆయనను మరింత ఎలివేట్ చేసి పార్టీకి ఉజ్వల భవిష్యత్తు ఉండే విధంగా తమరు చేస్తారని ఆశిస్తూ, తప్పుగా మాట్లాడింటే మన్నించవలసిందిగా కోరుకుంటూ, తమరు ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు. చివరగా
అంటే ఆయన మాట్లాడుతుంటేనే ఏదైతే డిమాండ్ అంతర్గతంగా ఉన్నటువంటి విజ్ఞప్తి ఏదైతే ఉందో దాన్ని బహిర్గతం చేశారు. సాక్షాత్తు పార్టీ జాతీయ అధ్యక్షుడు cm chandrababu నాయుడు ముందే ఆయన విజ్ఞప్తిని, ఆయనకు ఉన్నటువంటి అభిప్రాయాన్ని అక్కడ అందరి ముందు వేల మంది కార్యకర్తలు, నాయకులు, ముఖ్యమైనటువంటి వారందరూ కూడా ఉన్నారు. అందులో పార్టీకి సంబంధించినటువంటి పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి, కడప జిల్లాకు సంబంధించినటువంటి పార్టీ వ్యవహారాలన్నింటినీ కూడా గతంలో చూశారు, ఇప్పుడు కూడా చూస్తున్నటువంటి నాయకుడు. సో ఇదంతా ఆషామాషిగా తీసుకోవాల్సినటువంటి వ్యవహారం కాదు. ఎందుకంటే పార్టీలో అంతర్గతంగా డిమాండ్ పెరుగుతుంది, లోకేష్కు ఆ స్థాయిలో ప్రాధాన్యతను కల్పించాలి. ఇప్పటికే ఆయన యువగళం పాదయాత్ర ద్వారా మొత్తం రాష్ట్రాన్నంతా కూడా చుట్టారు, యువతనంతా కూడా ఆయన సమీకృతం చేయగలిగారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా ఆ పాదయాత్ర నిర్వహించి ప్రజల్లో ఒక ఉత్సాహాన్ని తీసుకొచ్చారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్న టైంలో కూడా పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని అంతా కూడా ఆయనే స్వయంగా నిర్వహించాడు. పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా ఆయన అంతర్గతంగా ఏదైతే నిజంగా అంటే పార్టీ అప్పుడు కష్టకాలంలో ఉంది, ఆ టైంలో కూడా అంతర్గతంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా పార్టీని అంతా కూడా ముందుండి నడిపించారు లోకేష్. అలాగే ఇప్పుడు ఆయన మంత్రిగా అయిన తర్వాత ప్రతి సమస్యను ఆయన దృష్టికి వెళ్తే వెంటనే ఆ సమస్యను క్షణాల్లో పరిష్కరిస్తున్నారు. అలా లోకేష్కి ఒక డిప్యూటీ సీఎం హోదా కానీ ఇస్తే సో ఆ పార్టీలో కూడా ఆయనకు ప్రాధాన్యత పెరిగినట్టు అవుతుంది. సో పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే యువత ఉన్నారో యువ నాయకులందరూ కూడా మరింత కష్టపడి పనిచేసేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి డిమాండ్ను శ్రీనివాసులు రెడ్డి రైజ్ చేశారు. అయితే ఇది ప్లాన్ ప్రకారం జరుగుతుందా లేదంటే ఆయన వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం అనేది పక్కన పెట్టాలి. మహాసేన రాజేష్ అంటే ఒక వీడియో ద్వారా ఆయన తన తన ఛానల్లో ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో దాంట్లో ఆయన ఆ వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఆయన ఎక్కడ కూడా మీడియా ముందు మాట్లాడలేదు. అది ఆయన వ్యక్తిగత అభిప్రాయంగా కొంతమంది తీసుకున్నారు. కానీ శ్రీనివాసులు రెడ్డి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు ముందే ఒక పార్టీకి సంబంధించినటువంటి అధికారిక కార్యక్రమంలోనూ అందులోనూ ఎన్టీఆర్ వర్ధంతి సభలో, వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సభలో, కడప జిల్లా మైదుకూరులో జరిగినటువంటి సభలో ఈ అంశాన్ని లేవనెత్తడం అనేది పక్కా ప్లాన్ ప్రకారమే జరుగుతుందా అనేటువంటి ఒక అనుమానం కూడా నడుస్తుంది. సో ఇక ఇక లోకేష్కి ప్రయారిటీని పెంచాలి, ప్రభుత్వంలో లోకేష్ ప్రయారిటీని పెంచాలి అనేటువంటి డిమాండ్ అయితే పార్టీలో ఇన్సైడ్గా వస్తుంది అనేది మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. సో లోకేష్ ఇక డిప్యూటీ సీఎంగా మారబోతున్నారా? అందుకోసమే పార్టీలో కింది స్థాయి నుంచి కూడా ఈ డిమాండ్ని తెర మీదకు తీసుకొస్తున్నారా? ముందుగా కొంతమంది కార్యకర్తలు మాట్లాడడం, ఆ తర్వాత అధికార ప్రతినిధి నాయకులు మాట్లాడడం, ఇప్పుడు తాజాగా polit bureau member, polit bureau సభ్యుడు మాట్లాడాడంటే ఈ విషయాన్ని అంత ఆషామాషీగా చూసేటువంటి వ్యవహారం కాదు. సో లోకేష్కి ఉప ముఖ్యమంత్రి బాధ్యతలను అప్పగించబోతున్నారనేటువంటి ఒక డిమాండ్, అదేవిధంగా ఒక అభిప్రాయం కూడా వ్యక్తమవుతుందనేది మనం చెప్పవచ్చు. మీరేమనుకుంటున్నారు? నారా లోకేష్ని డిప్యూటీ సీఎంగా చేయాలనేటువంటి పరిస్థితి ఉందా? నిజంగా చేస్తే ఎలా ఉంటుంది? ఆ అవకాశం ఉంటుందా లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.